Hi friends, welcome back our channel. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు చింతగింజలు. ఇవి మనకి పనికిరావు అనుకుని చింతపండు క్లీన్ చేసుకున్న తర్వాత పారేస్తూ ఉంటాము. కానీ ఇవి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవి ఇంకొక వీడియోలో చెప్తాను నేను. ఈ చింతగింజల్ని పారేయకుండా తినడానికి ఉపయోగించుకోవచ్చు. చింతగింజల్ని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా వేయించుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి అన్నమాట. ఈ చింతగింజల్ని నానబెట్టుకుంటే ఒక గంట రెండు గంటలు చక్కగా నానిపోతాయి. వాటిని తిన్నా భలే టేస్ట్ ఉంటుంది. లేదు డైరెక్ట్గానే తినొచ్చు అనుకునే వాళ్ళు కూడా చింతగింజలు ఇలా నలిపితే చక్కగా దానిపైన పొట్టంతా ఊడిపోతుంది. ఎందుకంటే అవి వేయించిన చింతగింజలు కాబట్టి. దాన్ని అలా నోట్లో వేసుకుని మనం పని చేసుకుంటూ ఉంటుంటే చక్కగా నోట్లో నానుతూ నములుతూ ఉంటాము. వేరే ఏది తినాలి అనే ధ్యాస కూడా ఉండదు. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ టిప్ ఉపయోగించుకోవచ్చు అనమాట. వేరే ఏది తినాలి అప్పుడప్పుడు తింటూ ఉంటాం కదా స్నాక్స్ అవి, అలా అనిపించదు. ఈ చింతగింజ నములుతుంటే భలే టేస్ట్గా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మనం ఎక్కడికైనా ప్రయాణాలకి వెళ్ళినప్పుడు, అంటే జర్నీలో ట్రైన్లో కానీ బస్సులో కానీ కొంచెం టైం పాస్ అవ్వకుండా బోరింగ్గా ఉన్నప్పుడు మనం కొన్ని చింతగింజల్ని ఒక జిప్లాక్ కవర్లోనో ఒక చిన్న బాక్స్లోనో వేసుకుని తీసుకుని వెళ్తే వెంట మనకి ఈ చింతగింజని ఇలా నలిపి నోట్లో వేసుకుని చప్పరిస్తూ నములుతూ ఉంటే అదొక రకమైన టేస్ట్, టైం పాసు చక్కగా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే మీ దగ్గర కనుక చింతగింజలు ఉంటే వేయించుకుని చక్కగా తిని టేస్ట్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe please.